మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య ఆధ్వర్యంలో కేటీఆర్ జన్మదిన వేడుకలు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో ఈరోజు కల్వకుంట్ల తారక రామారావు పుట్టినరోజు వేడుకలను బెల్లంపల్లి పట్టణంలో బీఆర్ఎస్ కార్యాలయంలో నాయకుల, కార్యకర్తల నడుమ కేక్ కట్ చేయడం జరిగింది. అనంతరం పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించి బెల్లంపల్లి 100 పడకల ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంచడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య మాట్లాడుతూ రానున్న రోజుల్లో కేటీఆర్ ఉన్నత స్థానాలకు ఎదగాలని, తెలంగాణ సీఎం కావాలని ఆయన కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ మాజీ మంత్రివర్యులు కేటీ రామారావు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు బెల్లంపల్లిలో, అట్లాగే బెల్లంపల్లి నియోజకవర్గంలో అన్ని మండలాలలో, టౌన్లో ఈరోజు పెద్ద ఎత్తున మరి జన్మదిన కార్యక్రమాలు జరుగుతున్న సందర్భంలో ఈరోజు క్యాంప్ ఆఫీస్లో ఈ బెల్లంపల్లి టౌన్ అధ్యక్షులు, అట్లాగే మాజీ వైస్ చైర్మన్ గారు, అట్లాగే మాజీ ఎంపీపీ సుభాష్ రావు గారు, ప్రజాప్రతినిధులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, అట్లాగే మాజీ కౌన్సిలర్స్, మరి బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున మరి జన్మదిన కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమం కాగానే మరి ఇక్కడ దేవాలయంలో, హనుమాన్ దేవాలయంలో మరి పూజలు నిర్వహించి వారు ఆరోగ్యంగా ఉండాలని, ఆయురారోగ్యాలతోని ఇంకా ఎన్నో పదవులు అనుభవించాలని, మరి వారు రాబోయే కాలంలో ఈ రాష్ట్రానికి మరి ముఖ్యమంత్రిగా కావాలని మనస్ఫూర్తిగా మరి మేమందరం కోరుకుంటూ ఆ భగవంతుడు నిండుగా దీవెనలు ఇయ్యాలని చెప్పేసి మరి కోరుకుంటూ, అట్లాగే మరి గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్ల పంపిణీ కూడా ఉంది. దయచేసి అందరు కార్యకర్తలు కూడా అక్కడికి రావాల్సిందిగా కోరుతూ జై తెలంగాణ, జై
జై తెలంగాణ.